అయితే సుధాకర్ గారు, మంగళవారం జరిగినటువంటి దాడిలో ఒక ఉగ్రవాది ఒక మహిళను పట్టుకొని నన్ను కూడా చంపేసేయండి, నా భర్తను చంపేశారు కదా అని చెప్పినప్పుడు అతను వెళ్ళి మోదీతో చెప్పుకోండి అనేటువంటి మాట అనడము ఏం చెప్తోంది? ఇది భారత్పై ద్వేషమా, కోపమా, లేకపోతే మోదీ గారి మీద ద్వేషమా? ఎలా చూడాలి? లేకపోతే రెండు ఉన్నాయా? అది చాలా పెద్ద స్టేట్మెంట్, అది చాలా పెద్ద మాట. అది
అన్నిటి కాంబినేషన్, మూడింటి కాంబినేషన్. భారతదేశము పైన ఉన్నటువంటి ద్వేషం, భారతదేశానికి మోదీ వంటి సమర్థుడైనటువంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి ఆ నాయకుడు పోతే ఏమన్నా పరిస్థితి బాగుపడుతుందేమో అని అన్నటువంటి నాయకుడి పట్ల ద్వేషము. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల్ని సగటు పాకిస్తానీ ఏమంటాడంటే ఏ సబ్ బనియా లోగ్ హై, లాలా హై, అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇండియన్స్, ఎందుకంటే పంజాబ్లో వాళ్ళు చూసింది లాలాల్ని కాబట్టి వీళ్ళంతా లాలాస్, వీళ్ళు ఏం యుద్ధం చేస్తారు, ఇలా మనం తుపాకీ పట్టంగానే వాళ్ళు నాశనం అవుతారు అంటున్నారు. 65లో, అదేవిధంగా 48లో, తర్వాత 71లో, సియాచిన్లో 1984లో, కార్గిల్ 1998లో మన సైనికులు తమ ప్రతాపాన్ని చూపించారు. కాబట్టి వారికి హిందువుల పట్ల కూడా ద్వేషం. pakistan ఏర్పాటే హిందూ ద్వేషం ఆధారంగా జరిగింది. హిందువులు ముస్లింలు ఒక జాతి కాదు అన్నదే దాన్ని ద్విజాతి సిద్ధాంతం అంటారు. అది pakistan పునాది. ఆ మాట మీరు నేను అనక్కర్లేదు, ద్విజాతి సిద్ధాంతమే మా దేశపు పునాది అని జనరల్ ఆసిమ్ మునీర్ వారు అని చెప్పారు. రెండు దేశాలు ఏర్పడి 75 సంవత్సరాలైన తరువాత కూడా pakistan లో హిందువులు 1% కన్నా తక్కువ ఉన్నప్పటికీ, అసలు లెక్కలోకి లేనంత తక్కువ జనాభా ఉన్నప్పటికీ హిందువులు మా ప్రధాన శత్రువులు, వారితో పాటు మేము కలిసి జీవించలేము అని ఆసిమ్ మునీర్ ఇప్పటికీ అంటున్నాడు. అంటే pakistan కేవలం హిందూ ద్వేషం మీదే ఆధారపడి పనిచేస్తుందన్నది మనం గుర్తుంచుకోవాలండి.
చివరిగా ఈ పెహల్గాంలో జరిగినటువంటి ఘటనకు ఇంటెలిజెన్స్ని మనం ఏమన్నా తప్పుపట్టాల్సినటువంటి అవసరం ఉందా? భద్రతా వైఫల్యము ఏం చెబుతోంది మనకి? ఇది ఎలాంటి ఇండికేషన్, ఒక హెచ్చరికలాగా చూడాలన్నా? ఈ యొక్క సంఘటన నుంచి భారత్, మన ప్రభుత్వం కానీ లేదా మన సైన్యం కానీ ఏం నేర్చుకోవాలి? భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ కాకుండా, పునరావృతం కాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి సంకేతం ఇస్తుంది?
నిజానికి దీన్ని ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్గా భావించడం లేదు. ఎందుకంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ వాస్తవానికి పోలీస్ ఇన్స్టలేషన్స్ కానీ, మిలిటరీ ఇన్స్టలేషన్స్ కానీ, గవర్నమెంట్ ఇన్స్టలేషన్స్ కానీ, గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ, వివిఐపీలను కానీ టార్గెట్ చేస్తారు అన్నది సర్వసాధారణంగా మనం ఊహిస్తాం. అయితే ప్రస్తుతం ఉగ్రవాదం ఎంత తిరోగమనంలో ఉందంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మొట్టమొదట 2016-17లో వాడు దాడి చేసినప్పుడు పఠాన్కోట్లో మిలిటరీ బేస్ మీద దాడి చేశారు. 2017 ఆ ప్రాంతంలో దాడి చేసినప్పుడు సుంజువాన్లోని సిఆర్పిఎఫ్ బేస్ మీద, జమ్మూలో సుంజువాన్ అనే ప్రాంతం ఉంది, అక్కడ ఉన్న సిఆర్పిఎఫ్ బేస్ మీద దాడి చేశారు. ఆ తర్వాత దాడి సిఆర్పిఎఫ్ కి చెందినటువంటి కాన్వాయ్ మీద పుల్వామాలో చేశారు 2018-19 ప్రాంతంలో.
ఇప్పుడు ఎవరి మీద దాడి చేశారు? మిలిటరీ కాదు, మిలిటరీ స్థావరం కాదు, మిలిటరీ కాన్వాయ్ కాదు, సిఆర్పిఎఫ్ కాదు, దాని కాన్వాయ్ కాదు. ఏదో హాయిగా ఆడుకుంటూ టీలు టిఫిన్లు తింటూ సెల్ఫీలు దిగుతూ ఫోటోలు దిగుతూ ఉన్నటువంటి నిరపరాధులైనటువంటి నిరాయుధులైనటువంటి తిరిగి రెస్పాండ్ కాలేనటువంటి అమాయక ప్రజానికం మీద దాడి చేశారు. దీన్ని బట్టే ఉగ్రవాద గ్రాఫ్ ఎలా పడిపోతుందో మీరు ఊహించారు. కాబట్టి దీనిలో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కన్నా pakistan యొక్క డెస్పరేషన్ నాకు కనిపిస్తుంది. ఏదో ఒక పెద్దది చెయ్యాలి, ఏం చేయాలి? మిలిటరీని కొడితే వాడు మళ్ళీ కొడుతున్నాడు, సరిహద్దులో బాంబులు పేలిస్తే మనం ఒక బాంబు ఒక గన్ను పేలిస్తే వాడు 50 గన్ను పేలుస్తున్నాడు భారత్. లేకపోతే పుల్వామా చేస్తే సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నాడు. కాబట్టి సాధారణ పిల్లా పాపలతో ఆడుకునేటటువంటి టూరిస్టుల మీద దాడి చేశారు.
సామాన్య ప్రజలు,
కాబట్టి ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కాదు, ఇది pakistan యొక్క డెస్పరేషన్ ని తెలియజేస్తుంది, pakistan యొక్క వైఫల్యాన్ని తెలియజేస్తుంది. ఇంత పెద్ద pakistan, అంత గొప్ప ఐఎస్ఐ, ఇంత అద్భుతమైనటువంటి మతోన్మాద లష్కరే తోయబా వంటి సంస్థలు కూడా హార్డ్ టార్గెట్స్ ని టార్గెట్ చేయలేకపోయి సాఫ్ట్ టార్గెట్స్ ని టార్గెట్ చేస్తుంది. ఇది గమనించాల్సినటువంటి విషయం. మీరు ఎప్పుడైతే సాఫ్ట్ టార్గెట్స్ ని టార్గెట్ చేస్తారో అప్పుడు మీరు మీ పతనం ప్రారంభమవుతుంది. నక్సలైట్ల విషయంలో కూడా చూడండి, నక్సలైట్లు మొట్టమొదట వివిఐపీలు చంపుతారు, ఆ తర్వాత గవర్నమెంట్ ఆఫీసులు, పోలీస్ స్టేషన్ల మీద దాడులు చేస్తారు. ఇప్పుడు ఎవరి మీద దాడి చేస్తున్నారు? తోటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇన్ఫార్మర్స్ అని చెప్పేసి ఊరి బయట తీసుకెళ్లి చంపేస్తున్నారు. కాబట్టి వాడి పతనము, వాడి డౌన్ ఫాల్ ఇది నాకు ఇందులో కనిపిస్తుంది తప్పితే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనేది, ఎందుకంటే ఎంత గొప్ప ఇంటెలిజెన్స్ అయినా ప్రతి పౌరుడికి రక్షణ కల్పించడం అనేది ఏ ప్రభుత్వానికైనా అసాధ్యం. నిజంగా అది సాధ్యమైతే అమెరికాలో సెప్టెంబర్ 11 అవ్వదు, అమెరికాలో సెప్టెంబర్ 11 అవ్వదు, కాబట్టి ఇజ్రాయెల్లో అక్టోబర్ 7 అవ్వదు. కాబట్టి ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కన్నా కూడాను అక్కడ కూడా వాళ్ళు టార్గెట్ చేసింది ఇజ్రాయెలీ ఆర్మీని కాదు, ఆడుకుంటూ పాడుకుంటూ పాటలు పాడుకుంటూ గాజా తర్వాత ఇజ్రాయెల్ కలిసిమెలిసి జీవించాలని పాటలు పాడేటటువంటి శాంతి కాముకుల్ని చంపారు. కాబట్టి ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని మనం భావించడం పొరపాటు అవుతుంది. ఇది pakistani army, పాకిస్తానీ ఐఎస్ఐ లేకపోతే దాని మతోన్మాద తాబేదారుల యొక్క డెస్పరేషన్ లాగా నాకు కనిపిస్తుంది, వాళ్ళ హతాశ నిరాశ లాగా కనిపిస్తుంది.
సుధాకర్ గారు, బిఫోర్ కన్క్లూడింగ్, ఇందాక మీరు చెప్పినట్టుగా ఆసిమ్ మునీర్ వారం 10 రోజుల కింద చేసినటువంటి ఈ స్టేట్మెంట్ ఏదైతే హిందువుల గురించి అండర్లైన్ చేసి మాట్లాడినటువంటి విధానం కానీ, కశ్మీర్ గురించి ఇది మాది, ఇది మా జీవనాడి అని చెప్పినటువంటి విధానం కానీ, ఈ దాడి జరిగిన సమయంలో షెహబాజ్ షరీఫ్ టర్కీలో మాట్లాడినటువంటి మాటలు కానీ, ఈ రెండు మాటలకి స్టేట్మెంట్స్కి దాడికి ఏమైనా లింక్ డెఫినెట్గా ఉండే అవకాశం ఉందా? కనెక్టింగ్ the dots లాగా ఏమైనా మనం కనెక్ట్ చేసుకుంటే?
అంటే వాస్తవానికి pakistan కి రెండు ముఖాలు ఉంటాయి. దుందుడుకు చర్యలన్నీ సైన్యం చేస్తుంది, ఆ తర్వాత చెయ్యి దాటిపోతే పరిస్థితి చెయ్యి దాటిపోగానే ప్రధానమంత్రినో లేకపోతే ఈ ఫారిన్ మినిస్టర్నో అటు అమెరికాకో ఇటు ఇండియాకో పంపించి పాదాల దగ్గర పడి కాళ్ళబేరానికి రావడం, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. జుట్టు పట్టుకోవడం కోసం సైన్యం ఉంది, జుట్టు పట్టుకోలేని పక్షంలో వాళ్ళకి షెబాజ్ షరీఫ్ ఉండనే ఉన్నాడు, రేపో ఎల్లుండో వచ్చి అమెరికా ముందు నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, హే కృష్ణ అని రెండు చేతులు పైకెత్తినట్టు ద్రౌపది లాగా ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది pakistan. ద్రౌపది తప్పుడు ఉదాహరణ, శూర్పణఖలాగా ఏడవాల్సి వస్తుంది. నా ముక్కు కోశారు, నా చెవులు కోశారు, చూడండి రాముడు ఎలా చేశాడు, లక్ష్మణుడు ఎలా చేశాడని ఏడ్చి చేయాల్సి వస్తుంది. కాబట్టి టర్కీ ఈ రోజు pakistan కి మిగిలిన ఏకైక మిత్రపక్షం. కానీ టర్కీలో కూడా అంతఃకలహం చాలా గట్టి స్థాయిలో ఉంది.
ఓకే
కుర్దులు తిరుగుబాటు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఒక విపక్ష నేత ఆయన అర్దోగానికి వ్యతిరేకంగా చాలా బలమైనటువంటి ప్రత్యర్థిగా ఎదుగుతున్నాడు. అర్దోగాన్ అన్పాపులర్ అయ్యాడు. ఈ సమయంలో అతను గనక ఆర్థికంగా కుదేలైన టర్కీని గనక pakistan కి మద్దతుగా యుద్ధంలోకి దింపాలన్న ప్రయత్నం కానీ సైనిక సహాయం కానీ చేయాలని ప్రయత్నిస్తే ఆ దేశంలో తిరుగుబాటు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి షెబాజ్ షరీఫ్ ఆ సమయానికి అక్కడ ఉండి బతిమలాటమో ఏదైనా చేసినప్పటికీ కూడాను టర్కీ ముందుకు వస్తుందని నేనైతే అనుకుంటున్నాను.
ఓకే సుధాకర్ గారు, చూద్దాం. మీరు అన్నట్టుగా కోట్లాది మంది భారతీయులు అన్నట్టుగా pakistan కి ఈసారి కొట్టబోయే దెబ్బ చావు దెబ్బ కొట్టాలి. ఇక మీరు అన్నట్టుగా అది పూర్తి స్థాయిగా మరొకసారి లేవకుండా, మరొకసారి భారత్ వైపు కన్నెత్తి చూడకుండా ఉండేలాగా చేయాలని మనం కోరుకుందాం. మోదీ సర్కార్.